మన హిందూ పురాణాల ప్రకారం కల్కి భగవానుడు ఈ కలియుగం చివరున అవతరించబోతున్నాడు. కానీ మీకు ఈ విషయం తెలుసా? కల్కి భగవానునికి యుద్ధ విద్యలు నేర్పించేవారు ఎవరో? అతనే పరశురాముడు. మరి కల్కి భగవానుడిని కాపాడేవారు ఎవరు? అతనే అశ్వత్థామ. ఇది మీరు కల్కి చిత్రంలో చూసి ఉంటారు. త్రేతాయుగంలో జన్మించిన పరశురాముడు ఇంకా మహాభారత యుద్ధంలో పాల్గొన్న అశ్వత్థామ ఇప్పటికీ ఈ భూమి మీద తిరుగుతూనే ఉన్నారు. వీళ్ళు మాత్రమే కాదు, మరో ఐదు మంది మహానుభావులు కూడా ఈ రోజు వరకు జీవించే ఉన్నారు. ఈ ఏడు మంది చిరంజీవుల కథలు ఒకరొకరిగా పూర్తిగా తెలుసుకుందాం. మొదట అశ్వత్థామ గురించి తెలుసుకుందాం. అశ్వత్థామ ద్రోణాచార్యుల కుమారుడు. మహాభారతం యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాడాడు. కథ ఏమిటంటే, యుద్ధం చివరి రోజు తన తండ్రి ద్రోణాచార్యుడు చనిపోయాడని తెలిసి అశ్వత్థామ కోపంతో రగిలిపోయాడు. ఎలాగైనా పాండవులను చంపాలని రాత్రి సమయంలో పాండవుల శిబిరాల్లోకి దూరి నిద్రిస్తున్న ద్రౌపది దేవి యొక్క ఐదుగురు కుమారులను చంపేస్తాడు. పాండవులు అనుకొని చంపుతాడు, కానీ వాళ్ళు పిల్లలు. అశ్వత్థామ యుద్ధ సమయాన్ని ఉల్లంఘించినందుకు ఇంకా పసిపిల్లలను చంపినందుకు కృష్ణుడు కోపంతో, నువ్వు వేల సంవత్సరాలు ఈ భూమి మీద తిరగాలి, నీ శరీరం మీద గాయాలు ఉంటాయి, రక్తం కారుతూ ఉంటుంది, ఎవ్వరూ నీకు సాయం చేయరు అని శపిస్తాడు. అప్పుడు అశ్వత్థామ, నాకు విముక్తి లేదా కృష్ణ అంటే కృష్ణుడు ఇలా అంటాడు, కలియుగం వస్తుంది, కలి వస్తున్నాడు, అధర్మం తీవ్రంగా పెరిగినప్పుడు నేను మళ్ళీ ఒక అవతారం ఎత్తాలి, అప్పుడు నువ్వే నా గర్భగుడికి రక్షకుడిగా ఉండాలి. అలా కల్కి అవతారం శ్రీ విష్ణువు ఎత్తినప్పుడు అశ్వత్థామ గర్భగుడికి రక్షకుడిగా ఉంటాడు. ఇప్పుడు రెండవ చిరంజీవి మహాబలి చక్రవర్తి గురించి తెలుసుకుందాం. మహాబలి చక్రవర్తి ఒక గొప్ప అసురరాజు. అతను చాలా దాన ధర్మాలు చేసేవాడు. అతని పాలనలో ప్రజలు చాలా సంతోషంగా ఉండేవారు. ఎలాగంటే ప్రజలు దేవతల కన్నా బలి చక్రవర్తినే గొప్పవాడిగా భావించేవారు. బలి చక్రవర్తి గొప్ప విష్ణు భక్తుడు. యుద్ధంలో ఇంద్రుణ్ణి ఓడించి స్వర్గంతో సహా మూడు లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. అలాగే తన గురువు శుక్రాచార్యుల పర్యవేక్షణలో అశ్వమేధ యాగం వంటి అనేక యాగాలు చేశాడు. వంద యాగాలు పూర్తి చేసిన వారు ఇంద్ర పదవిని పొందుతారనే నమ్మకంతో బలి చక్రవర్తి చివరి యాగానికి సిద్ధమవుతాడు. ఇక్కడ విషయం ఏంటంటే, బలి చక్రవర్తికి మంచి గుణాలు కలిగి ఉన్నప్పటికీ అతనొక అసుర వంశానికి చెందినవాడు. అతని పాలనలో అసురుల బలం ఇంకా పెరిగిపోతుందనే దేవతలందరూ కలిసి విష్ణు దగ్గరికి వెళ్ళి కాపాడమని అడుగుతారు. అప్పుడు విష్ణువు వామనుడిగా అవతారం ఎత్తి ఒక చిన్న బ్రాహ్మణ బాలుడిగా మారి మహాబలి చక్రవర్తి యాగం చేస్తున్న చోటుకి వెళ్ళి, రాజా, నాకు మూడు అడుగుల భూమి దానం ఇవ్వగలరా అని అడుగుతాడు. బలి చక్రవర్తి అంగీకరించగానే వామనుడు పెద్ద రూపం తీసుకొని ఒక్క అడుగుతో భూలోకం, రెండో అడుగుతో స్వర్గలోకం కొలుస్తాడు.
మూడో అడుగు కోసం స్థలం ఉండదు. అప్పుడు బలిచక్రవర్తి నా తల మీద పెట్టండి మూడో అడుగు అని అంటాడు. విష్ణువు బలిచక్రవర్తి తల మీద పెట్టి పాతాళ లోకానికి పంపిస్తాడు. ఇప్పుడు బలిచక్రవర్తి చిరంజీవిగా ఎందుకున్నాడంటే బలిచక్రవర్తి యొక్క దానగుణాన్ని చూసి విష్ణువు సంతోషంగా నీవు పాతాళ లోకానికి రాజువై అమరత్వం పొందుతావు అని వరమిస్తాడు. ఇంకా మీకు ఈ విషయం తెలుసా? విష్ణువు బలిచక్రవర్తికి ప్రజల మీద ఉన్న ప్రేమ చూసి ఇలా అంటాడు, నువ్వు సంవత్సరానికి ఒకరోజు నీ ప్రజలను చూడడానికి భూలోకానికి వెళ్ళొచ్చు అని మాటిస్తాడు. అదే ఓణం పండుగ కేరళలో ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటారు. బలిచక్రవర్తి తన ప్రజలను చూడటానికి వచ్చే రోజు అది. మూడవ చిరంజీవి వేదవ్యాసుడు. సప్త చిరంజీవుల్లో ఒకరైన వేదవ్యాసుడి అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. వ్యాసుడు లేనిది మహాభారతమే లేదు. ఎందుకంటే ఆయన అంశంతోనే పాండవుల తండ్రి అయిన పాండురాజు, కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు జన్మించారు. అలాగే గాంధారికి గర్భశవం కాకుండా చికిత్స కూడా చేస్తాడు. వేదాలను విభజించిన వాడు కాబట్టి వేదవ్యాసుడు అనే పేరు వచ్చింది. ఇంకా మహాభారతాన్ని రచించిన గొప్ప ఋషి వేదవ్యాసుని పుట్టినరోజే గురు పౌర్ణమి. వ్యాసుడు చిరంజీవిగా ఉండడానికి కారణమేంటంటే వేదాలు, ఇతిహాసాలు ఇంకా పురాణాల ద్వారా ధర్మాన్ని లోకానికి అందించే బాధ్యత ఇంకా పూర్తి కాలేదు. కలియుగంలో జ్ఞానం, భక్తి, ధర్మాన్ని రక్షించాల్సిన అవసరముందని వ్యాసుడు చిరంజీవిగా ఉన్నాడని మన పురాణాల్లో ఉంది. నాలుగవ చిరంజీవి విభీషణుడు. విభీషణుడు రావణుడి తమ్ముడు. కానీ అతను ధర్మం వైపు నిలబడేవాడు. లంకలో అందరూ రాముడిపై యుద్ధానికి సిద్ధమవుతున్నప్పుడు విభీషణుడు ఒక్కడే రావణాసురుడికి ఇలా ఒక సలహా ఇవ్వడం జరుగుతుంది. అన్నయ్య, సీతమ్మను తిరిగి రామునికి అప్పగించండి, మనం చేస్తుంది అధర్మం అన్నయ్య అని. కానీ రావణాసురుడు సభలో, ఓ నాకే సలహా ఇస్తున్నావా, చేతకాని వాడా అంటూ సభలో వెక్కిరిస్తాడు. అప్పుడు విభీషణుడు వెంటనే రావణుడికి విరుద్ధంగా ధర్మాన్ని ఎంచుకొని రామునికి యుద్ధంలో సాయం చేయడం జరుగుతుంది. రావణాసురుడు చనిపోయాక రాముడు విభీషణుడి ధర్మ మార్గానికి మెచ్చి లంకకు రాజుగా విభీషణుణ్ణి పట్టాభిషేకం చేస్తాడు. ప్రజలను రక్షించే బాధ్యతతో భూమిపై చిరంజీవిగా ఉండమని వరమిస్తాడు. కొన్ని గ్రంథాల ప్రకారం కలియుగం చివరిలో మహావిష్ణువు యొక్క చివరి అవతారమైన కల్కి భగవానుడికి సాయం చేయడంలో విభీషణుడు కూడా ఒక కీలక పాత్ర పోషిస్తాడంట. ఎలాగంటే, ఇది మీరు ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వచ్చిన హనుమాన్ చిత్రంలో చూసాం. ఎప్పుడైతే అధర్మం చివరికి వస్తుందో అక్కడ విభీషణుడు ఒక కోతి రూపంలో తన వంతు సాయం చేయడం జరుగుతుంది. అలా విభీషణుడు ఏదో ఒక రూపంలో తప్పకుండా సాయం చేస్తాడని అంటారు. ఇప్పుడు ఐదవ చిరంజీవి పరశురాముడు. పరశురాముడు అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఎందుకంటే పరశురాముడు మహావిష్ణువు యొక్క ఆరవ అవతారం. పరశురాముడికి తల్లిదండ్రులు తల్లి రేణుక, తండ్రి జమదగ్ని. మహా గొప్ప భక్తుడైన పరశురాముడికి శివుడే స్వయంగా కలారియ పట్టు విద్యను నేర్పించినట్టు పురాణాల్లో ఉంది. అలాగే ఒక గొడ్డలి శివుడు బహుమతిగా ఇస్తాడు. ఇంకా పరశురాముడికి తండ్రి అయిన జమదగ్నిని కర్తవీర్య అర్జునుడు అనే ఒక క్షత్రియుడు తల నరికి చంపుతాడు. ఇది తెలుసుకున్న పరశురాముడు కోట్ల మంది క్షత్రియులను ఒక్కడే చంపుతాడు. భీష్ముడు, ద్రోణాచార్యులు, కర్ణుడికి పరశురాముడే గురువు. కల్కి పురాణం ప్రకారం కలియుగంలో కల్కి భగవానునికి గురువుగా పరశురాముడే అన్ని విద్యలు నేర్పిస్తాడని చెప్పబడింది. ఆరవ చిరంజీవి కృపాచార్య. కృపాచార్య మహాభారతంలో చాలా ముఖ్యమైన వ్యక్తి. హస్తినాపురంలో రాజగురువుగా కౌరవులకు మరియు పాండవులకు ఎటువంటి పక్షపాతం లేకుండా సమానంగా విద్యాబుద్ధులు బోధించాడు. కొన్ని పురాణ గ్రంథాల ప్రకారం కృపాచార్యుడు విష్ణువును లేదా శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి దేవతలు యుగం చివరి వరకు జీవించే వరాన్ని ప్రసాదించారు. ఇంకా పరీక్షిత్ మహారాజు అంటే అర్జునుడి మనవడికి కూడా కృపాచార్యుడే గురువుగా ఉన్నాడు. ఏడవ చిరంజీవి మన అందరికీ ప్రియమైన హనుమంతుడు. హనుమంతుడు శ్రీరాముడి పరమభక్తుడు. రావణుడి దగ్గర నుండి సీతామాతని తీసుకురావడంలో రాముడికి ప్రతి అడుగులో తోడున్నాడు. అయితే హనుమంతుడు చిరంజీవత్వాన్ని పొందడానికి రెండు ఘటనలు ఉన్నాయి. హనుమంతుని చిన్నతనంలో సూర్యుణ్ణి పండు అనుకొని మింగటానికి ప్రయత్నిస్తాడు. అది చూసిన ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ప్రయోగించి హనుమంతుణ్ణి గాయపరుస్తాడు. హనుమంతుని తండ్రి అయిన వాయుదేవుడు ఆగ్రహంతో భూలోకానికి గాలి లేకుండా ఆపేస్తాడు. దీంతో మనుషులు, జంతువులు గాలి లేక హుక్కిరి బిక్కిరవుతారు. ఇది గమనించిన బ్రహ్మదేవుడు అందరి దేవతలతో కలిసి హనుమంతుని దగ్గరికి వెళ్ళి బ్రహ్మదేవుడు హనుమంతునికి చిరంజీవత్వాన్ని ప్రసాదిస్తాడు. మిగతా దేవతలు కూడా అనేక వరాలు హనుమంతునికి ప్రసాదిస్తారు. ఇంకో కథ ప్రకారం రావణుడి లంకకు వెళ్ళి హనుమంతుడు సీతాదేవికి ధైర్యం చెప్పి రాముడి ఉంగరం ఒకటి ఇస్తాడు. అప్పుడు సీతాదేవి చిరంజీవిగా ఉండమని హనుమంతుడికి ఆశీర్వదిస్తుంది. వీళ్ళే సప్త చిరంజీవులు. మరికొన్ని మీకు తెలియని విషయాలు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి చాలు.